రైతు సోదరులందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎన్పి రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. మీరు మీకు వీడియోలో చూపించిన విధంగా ఇరవై ఇరవై సున్నా పదమూడు అడుగు మందుతో పాటు ఫార్ములా సెవెన్ అనేది కలిపి మన ఇరవై రోజుల దశలో ఉన్నటువంటి మిర్చి పంటకి మిర్చి మొక్క యొక్క వేర్ల దగ్గరికి చల్లుకోవడం జరిగిందండి. వేర్ల దగ్గర కానీ ఎందుకు అంటున్నానంటే చిన్న మొక్కల వేర్లు చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి మనకు ఆ ఎరువులు అనేవి రిసీవ్ చేసుకొని మనకు కావాల్సినంత తొందరగా ఎదుగుదల అనేది వస్తుందండి. దూరంగా చల్లుకున్నప్పుడు మనకు కావాల్సినంత ఎదుగుదల అనేది తొందరగా రాదు, కొంచెం లేట్ అవుతుంది. ఇరవై ఇరవై సున్నా పదమూడు ఫార్ములా సెవెన్ కలిపి ఎందుకు పిచికారు చేస్తున్నాం అంటే ఇరవై ఇరవై సున్నా పదమూడులో నత్రజని ట్వంటీ పర్సెంట్, భాస్వరం twenty percent, potassium zero percent, sulphur thirteen percent ఉంటుందండి. ఈ నత్రజని అనేది మొక్కల పెరుగుదలకు, ఆకు నిర్మాణానికి, మొక్క కణజాలానికి శక్తివంతంగా ఉండేలాగా ఉపయోగపడుతుంది. ఈ భాస్వరం ఏం చేస్తుందంటే వేర్ల అభివృద్ధికి, వేరు వ్యవస్థ బలపరచడానికి ఉపయోగపడుతుంది. సల్ఫర్ అనేది మొక్క అనేది నాణ్యంగా రావడానికి, క్వాలిటీగా రావడానికి ఉపయోగపడుతుంది. ఈ ఫార్ములా సెవెన్ ఎందుకు యాడ్ చేసుకున్నా అంటే ఫార్ములా సెవెన్ అనేది మొక్కలకు అవసరమైనటువంటి సూక్ష్మ పోషకాలను అందించే ఎరువు అండి. ఈ దీనిలో ఏముంటుందంటే జింకు, మాంగనీస్, ఐరన్ ఇలాంటి ముఖ్యమైన సూక్ష్మ పోషకాలు ఉండడం వల్ల మొక్క వేరు వేర్లు అనేది పెరుగుదలకు, మొక్క వేరు మొక్క నాడీ వ్యవస్థ శక్తివంతంగా ఉండడానికి, మొక్కల అభివృద్ధికి తోడ్పడుతుందండి. పోషకాలను గ్రహించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇరవై ఇరవై సున్నా పదమూడుతో ఫార్ములా సెవెన్ కలిపి మీకు వీడియోలో చూపించిన విధంగా మొక్కల వేర్ల దగ్గరికి ఎరువులను చల్లుకోవడం జరిగిందండి. ఇలా చల్లుకోవడం వల్ల మొక్కల వేర్లు వేర్లు అభివృద్ధికి, మొక్కల పెరుగుదలకి, మొక్కల నాడికా నాడు వ్యవస్థ బలపరచడానికి పూర్తిగా సహాయపడుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. నమస్కారం అండి.